రి ఓం ప్రియాత్మ స్వరూపులారా భజగోవింద గోవింద మోహముద్గర నుండి జగద్గురు ఆది శంకరాచార్యులు వారు అనుగ్రహించిన మరో శ్లోక పుష్పాన్ని విశ్లేషణని మీతో పంచుకుంటానండి ఇది ఇరవై ఆరవది బంధౌ విగ్రహ సంధౌ सर्वस्मिन्नपि पश्चात्मानम् सर्वस्मिन्नपि पश्चात्मानम् सर्वत्रोत्यज भेदाज्ञानम् भजगोविन्दम् भजगोविन्दम् गोविन्दम् गो भज మూఢమతే మూర్ఖుడా కనీసం జీవితంలో వయసు దాటాకైనా నీ బిడ్డలు పెద్దవాళ్ళై వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డాకైనా నీవు లౌకిక చింతనలు ఈషనత్రయాన్ని పా కాక భగవన్ నామాన్ని స్మరించుకో వీడు నా శత్రువు వీడు నా మిత్రుడు వీడు పుత్రుడు వీడు బంధువు అని ఈ భేద భావం చూడకు అంతటా సర్వేశ్వరుణ్ణి చూడు అలాగే వీళ్ళతో సంధి చేసుకోవాలి వీళ్ళతో తెగతెంపులు చేసుకోవాలి ఇలాంటివేవి ఆలోచించవు ఆలోచించకు మాకురు యత్నం ఇలాంటి యత్నాలు ఏవి చెయ్యకు ఏది జరగవలసి ఉంటే అది జరుగుతుంది అని నిర్లిప్తని అలవాటు చేసుకో ఏది స్వకీయం పట్ల సమాజం పట్ల కాదండి మన పట్ల ఎవడైనా ఘోరంగా మనల్ని హింసిస్తే ఎదుర్కోవాలి కానీ వాళ్ళకి మన కర్మఫలం మనం అనుభవిస్తున్నాం అనుకోవచ్చు వాడి పాపాన వాడు పోతాడని అనుకోవచ్చు కానీ సమాజానికి ధర్మానికి కీడు చేసిన వాడి పట్ల వాడి పాపాన వాడే పోతాడలే అనుకోవడం పలాయన వాదం కాబట్టి ప్రతి దానికి యుక్తత చూసుకోవాలి కాబట్టి ఇక్కడ ఈయన సమచిత్తాన్ని నేర్పుతున్నారు మనకి స్వర్ సర్వస్మన్నపి పశ్చాత్మానం అన్నిటినీ పశ్చాత్ చూడు ఆత్మానం నీవుగా చూసుకో నిన్ను వాడి స్థితిలో నేనుంటే అని ఆలోచిస్తే చాలా వరకు మనం మన రిషడ్ వర్గాల్ని రాగద్వేషాలని అహంకార మమకారాలని వదిలేయగలం కాబట్టి ఆ దృష్టితో చూడు అని చెప్తున్నారు అలాగే సర్వత్ర అన్ని వైపులా భేదభావం అనే ఆ అజ్ఞానాన్ని వదిలేసాయి త్యజించు దర్శనం జ్ఞానం అని చెప్తుంది శాస్త్రం మనకి కాబట్టి భేదభావాన్ని వదిలేసేయి అది హృదయం నుండి వదిలేయాలి